సత్యబోధను నిరూపించిన తరువాత ఇప్పుడు ఆహాబుకు ఏలియాకు పరుగు పందెం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అహాబు పంచకళ్యాణి మేలుజాతి గుర్రాలు పూంచిన రథంతో వేగంగా ప్రయాణిస్తున్నాడు. ఏలియా లేచాడు. వెళ్తున్నావా రాజా, వెళ్ళు. నడికట్టు బిగించుకొని బలము ధరించుకొని ఏలియా పరుగు మొదలుపెట్టాడు. గుర్రం పరుగెక్కడా, మనిషి పరుగెక్కడా? గుర్రంతో సమానంగా మనిషి పరిగెత్తగలడా? పరిగెత్తలేడు. కానీ ఏ గుర్రాన్ని మించినటువంటి స్పీడ్తో, ఏ గుర్రాన్నైనా ఓడించగలిగిన స్పీడుతో ఏలియా పరిగెత్తగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యెజెబెలు ఆత్మ, అహాబు వంటి ఈ భ్రష్టత్వం ప్రపంచాన్ని పరిపాలించే కాలమే మహాశ్రమల కాలం. మహాశ్రమల కాలంలో ఈ యెజెబెలు అనేది సింహాసనం ఎక్కుతుంది. ఈ యెజెబెలు బోధలను నెత్తినెత్తుకున్నవాడే అబద్ధ క్రీస్తు. వాళ్ళకంటే వేగంగా పరిగెత్తడం అంటే అర్థం ఏంటంటే భూమి మీద పరిగెత్తడం కాదు, రన్నింగ్ రేస్ కాదు. మనకు అప్పగించబడ్డ పరుగు పందెములో మనం వేగంగా పరిగెత్తాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. సర్వలోకానికి సువార్త ప్రకటించమన్నాడు, అబద్ధాలు పెకలించే సత్యాన్ని స్థాపించమన్నాడు. ఇది దేవుడిచ్చిన పరుగు. ఈ పరుగులో మనము ప్రపంచ రాజును మించి మనం ముందుకు పరిగెత్తగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు మనకు విరోధంగా ఎన్నో పనులు చేస్తాడు, మనకు విరోధంగా చట్టాలు చేస్తాడు, సైనికులను మన ఇళ్లకు పంపిస్తాడు, మన ఇంట్లో ఉన్న బైబిళ్ళు కాల్చేస్తారు, చర్చిలని తగలబెట్టేస్తారు, లేకపోతే ప్రతి చర్చిలో అబద్ధ క్రీస్తు ప్రతిమను నిలబెడతారు. ఆ ప్రతిమ మాట్లాడుతుంది, వచ్చే పోయే వాళ్ళని పలకరిస్తుంది, ఏం బాబు దూరం ఉన్నావు రమ్మని బొమ్మ మాట్లాడుతుంది. మహామహా భక్తులు కూడా చాలామంది ఆలోచనలు పడతారు, బాబోయ్ కొంపదీసి వీడే దేవుడా ఏంటని. గనుక సంఘాన్ని భ్రష్టు పట్టించడానికి, సువార్తను ప్రకటించకుండా సంఘాన్ని ఆపడానికి వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడిని మించిన వేగముతో సంఘం పనిచేస్తుంది. గనుకనే ఎవడూ లెక్కింపజాలని గొప్ప జన సమూహం శ్రమల కాలంలోనే రక్షణ పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దయచేసి ప్రకటన 7వ అధ్యాయం 9వ వచనం చదవండి, చూడండి దయచేసి. ప్రకటన అటు తరువాత నేను చూడగా 7:9 ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడూను లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము నాకు కనబడెను. దేవునికి స్తోత్రం. వీళ్ళందరూ ఎవరయ్యా? ఎవరంటే 14వ వచనం చూడండి, వీరు మహాశ్రమలలో నుండి వచ్చారు. పరిశుద్ధులతో వాడు యుద్ధం చేస్తున్నాడు. ఎవరైనా యేసునామాన్ని బట్టి మాట్లాడినా, ప్రార్థించినా, ప్రకటించినా తలకాయలు నరికేస్తున్నాడు. లక్షల మంది తలకాయలు నరికేస్తాడు వాడు. ప్రపంచ చరిత్రలో ఎప్పుడు జరగనటువంటి హింసలు క్రైస్తవ సంఘానికి వస్తాయి. అడ్డంగా నరికేస్తూనే ఉంటారు, నరికేస్తూనే ఉంటారు. భక్తుల తలకాయలు నేల మీద పడి కొబ్బరి బొండంలాగా దొర్లిపోతూ ఉంటాయి. Public execution of capital punishment. అంత భీకరమైన శ్రమలలోనట ఎవ్వడు లెక్కింపజాలనంత మంది కొత్తగా ప్రభువుని నమ్మారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అహాబు కంటే ముందు పరిగెత్తడం అంటే ఇదే బాబు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అంత్య దినాలలో అప్పుడు ఒక అహాబు ఉంటాడు, అప్పుడు ఒక యెజెబెలు ఉంటుంది. వాళ్ళు మనకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తారు. ప్రభుత్వ శక్తి, ఆర్థిక శక్తి, సైనిక శక్తితో మనకు విరోధంగా పోరాడుతుంటే వాడిని ఏమాత్రం ఖాతరు చేయకుండా సువార్త చెప్పి మనము కోట్ల మందిని రక్షణలోకి తేవాలంటే ఎలా సాధ్యం అది? ఏలియాను యెహోవా హస్తము బలపరచెను. అంచె దినాల్లో ఏలియాల సంఘాన్ని కూడా యెహోవా హస్తం బలపరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీన్ని గూర్చి అన్నాడు దావీదు, మనుషుల సహాయము వ్యర్థము, మేము దేవుని వలన శూర కార్యములు జరిగిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రానున్న మహాశ్రమల కాలంలో మనం ఇంకా ఎక్కువ సువార్త ప్రకటిస్తాం, ఎక్కువ ఆత్మలు సంపాదిస్తాం. ఆ టైం వచ్చేసిన తర్వాత ఏమవుతుందంటే సత్య సంబంధులందరికీ హస్త నిక్షేపణ ఇవ్వడం జరుగుతుంది. అందరూ వెళ్ళి సువార్త ప్రకటిస్తారు. ఏదో పప్పుచారు సాంబారు పోయమని నియమించినటువంటి ఫిలిప్పు సువార్త కొరకు బయలుదేరి గాజాకు వెళ్ళి అరణ్య మార్గంలో ఇథియోపియుడైన కందాకేరాని మంత్రి గారిని కలుసుకొని సువార్త చెప్పి అడవిలోనే బాప్తిసం ఇచ్చాడు. ఇదొక చిన్న మాదిరి. అలాగే ఎన్ని అడవులలో ఎన్ని లక్షల మంది ఎంతమంది చేత బాప్తిస్మాలు పొందుతారో తెలీదు.
ప్రతి ఒక్క విశ్వాసి కూడా బాప్తిస్మాలు ఇవ్వడానికి దేవుడు అధికారం ఇస్తాడు. అపొస్తలిక అభిషేకం ఉంటుంది. అపొస్తలిక అధికారంతోనే, అరాచకంగా ఎవడు పడితే వాడు చేయకూడదు. ఏలియాల సంఘము కట్టిన అపొస్తలుడిచ్చిన అభిషేకంతో బాప్తిసము ఇస్తున్నాడని చెప్పి ఒకరిని చంపేస్తే సువార్త ప్రకటించి రక్షణలోకి నడిపించే వాళ్ళు 1,00,000 మంది లేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీడు చంపింది ఒకరిని, 1,00,000 మంది కొత్త సేవకులు తయారవుతారు. సంఘం యొక్క స్పీడును అబద్ధ క్రీస్తు తట్టుకోలేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘం యొక్క వేగాన్ని, బలాన్ని, ధైర్యాన్ని తట్టుకోలేడు. ఎందుకనగా యెహోవా హస్తం సంఘాన్ని బలపరచబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.